హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు నేను కట్టుకున్నటువంటి బ్యూటిఫుల్ శారీ చాలా బాగుంది కదా. అందరూ ఇది ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు. ఎక్కడ తీసుకోవడం ఏంటి అండి, మన పేజ్లోనే అవైలబుల్గా ఉంది. సో లేట్ చేయకుండా ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను, చూసేయండి. అండ్ శారీ విషయానికి వస్తే చూసారండి ఎంత మంచిగా షైన్ అవుతుందో శారీ. ఇక్కడ మీకు అనిపిస్తుందా? బ్యూటిఫుల్ అండ్ కంఫర్టబుల్ శారీ అండి. సో శారీ మొత్తం ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. సో శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, మీకు చూపిస్తాను కలర్స్ కూడా. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇదన్నమాట. సో చూసారా, చాలా బాగుంది. ఇదొక కలర్ అవైలబుల్గా ఉంది మన దగ్గర. అండ్ ఇది వచ్చేసి ఇదొక కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి, సారీ, <laughs> నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్. చాలా బాగున్నాయి కదండి కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. మంచి మంచి కలర్స్ అండి. సో ఈ కమింగ్ వెడ్డింగ్కి మంచిగా.